హాయ్ అండి, welcome to crazy recipes. నేను మీ మాధురిని. మేము కొడైకెనాల్ వెళ్ళిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ నేను ఒక చిన్న అద్భుతాన్నే చూశానండి. నాకు తెలియని విషయం నేను తెలుసుకున్నాను. ఏమిటంటే, మనలో చాలామందికి అగ్గిపుల్లలు ఎలా తయారు చేస్తారో తెలియదు కదా. ఇప్పుడు నేను చూపించే చెట్టు అగ్గిపుల్లలు తయారు చేసే చెట్టు అంటండి. చూడండి, ఈ చెట్టు నుంచే అగ్గిపుల్లల్ని తయారు చేస్తారంట. ఎంత విచిత్రంగా ఉందో కదండి. ప్రతిదీ మనకి ప్రకృ ప్రకృతే ఇస్తుంది. అగ్గిపుల్లలే కాదండి, ఇప్పుడు నేను చూపించే చెట్టు ఆవకాడో చెట్టు అండి. ఆ పక్కన ఇంకోటి చూపిస్తున్నాను కదా, ఇది రబ్బర్ చెట్టు. మనకి రబ్బర్ తయారవుతుంది కదా, అదంతా కూడా ఈ చెట్టు నుంచే తయారవుతుంది. నేను చెప్పాలంటే కొడైకెనాల్ కొండలన్నీ కూడా ఇలాంటి బోలెడు చెట్లతో కూడి ఉందండి. ఎంత అందంగా ఉందో కొడైకెనాల్ అయితే. కంపల్సరీ అందరూ కూడా లైఫ్లో ఒక్కసారైనా చూడాల్సిన ప్లేస్. మీలో ఎంతమందికి ఈ చెట్లు తెలుసో?